ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట.
Praise the Lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? మన ప్రభువు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో నాతో మాట్లాడాలని ఆశపడుచుండగా ఒక్కసారి దేవుని మాటను శ్రద్ధగా విందామా? హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో, మనము పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తే వారంగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఎదుట ఉంచబడిన పందెంలో మనం ఓపికగా పరిగెత్తినట్లయితే గమ్యానికి మనము చేరుకుంటాము. అదేవిధంగా జీవితంలో కూడా మనము పరుగు పందెం లాంటిది కాబట్టి మనము ఓపికతో దేవుని యందు, దేవుని వైపు చూస్తూ మనము పరిగెత్తే వారంగా ఉండాలి. ఈ లోకంలో క్రైస్తవులుగా మనం చేసే భక్తి పందెం లాంటిది. అది పందెంలో ఉన్న రంగము లాంటిది. పందెపు రంగంలో పరిగెత్తుతున్నప్పుడు వాళ్ళందరూ కూడా ఏం చేస్తారా అంటే అటు ఇటు చూడకుండా తమ గురి గమ్యం వైపే మాత్రమే చూస్తూ పరిగెడతా ఉంటారు. అదేవిధంగా భక్తి చేస్తున్న మనము, నీతిగా ప్రభువు కొరకు జీవిస్తున్న మనము, నీకు ఉన్న విశ్వాసము సన్నగిల్లే పరిస్థితులు రావచ్చు. ఆ సమయంలో నీవు వాటి వైపు ధైర్యంగా ఎదుర్కోవాలంటే నీవు చూడాల్సింది పరిస్థితుల వైపు కాదు, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు, ప్రభువైన యేసుక్రీస్తు వారి వైపు మాత్రమే మనం చూస్తూ ముందుకు సాగిపోయే వారంగా ఉండాలి. నీవు నీ గమ్యాన్ని సులభంగా చేరుకుంటావు. అలాగైతే మరి నేస్తమా, ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎంత కష్ట నష్టాలు నీకు ఎదురైనా, మన జీవితంను, ఆ యొక్క జీవితంలో ఎలా జీవించాలంటే పరుగు పందెంలో, పరుగు రంగంలో మనము కొనసాగే వారంగా ఉండాలి. అటు ఇటు చూడకుండా, పరిస్థితుల వైపు కానీ, శ్రమల వైపు కానీ, ఎటువైపు మనం చూడకుండా ప్రభువైన యేసుక్రీస్తు వారు, విశ్వాసమునకు కర్త అయిన ప్రభువైన యేసుక్రీస్తు వారి వైపు మనము చూస్తూ పరిగెత్తుతూ దేవునికి యందు నమ్మకముగా మనము జీవిస్తూ పరుగు పందెంలో ఈ జీవితంలో మనము ముందుకు కొనసాగిస్తూ ఒక గమ్యానికి మనము చేరే వాళ్ళంగా ఉండాలి. ఆ గమ్యం ఏంటయ్యా అంటే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ గమ్యం ఏంటో తెలుసా? పరలోక రాజ్యం. పరలోక రాజ్యంలో నీవు నేను చేరాలి. అక్కడ సంతోషంగా దేవునితో ఉండాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు వందనములు ప్రభువా. మమ్మలను దీవించండి, ఆశీర్వదించండి. కేవలము నీ వైపు చూస్తూ సాగిపోయే వారముగా మాకు సహాయము చేయండి. ఈ లోకంలో ఉన్న పరిస్థితులు ఏదైనా కానీ సరే, ఏమైనా కానీ సరే, వాటన్నిటిని కూడా ఎదుర్కొంటూ అవన్నిటిని కూడా మేము నాయన యేసయ్య జయించగలిగిన శక్తిని, భరించగలిగిన శక్తిని మాకు అనుగ్రహించండి తండ్రి. అయ్యా, కేవలం అంటే కేవలము విశ్వాసమునకు కర్తవైన నీ వైపు మాత్రమే చూస్తూ నాయనా యేసయ్య జీవించే వారముగా సహాయం చేయండి. ఎన్ని పరిస్థితులైనా, ఎన్ని మమ్మల్ని నాయనా ఇబ్బంది పెట్టినా, ఆటంకపరిచినా అవన్నిటిని కూడా మేము మరచిపోయి కేవలము నీ వైపు చూస్తూ నీకు ఇష్టమైన బిడ్డలముగా మమ్మల్ని సహాయం చేసి నడిపిస్తారని, మాకు తోడు నీడగా ఉండి తోడుగా ఉంటారని నమ్ముచు ఈ చిన్ని ప్రార్థన యేసు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.